చాలామంది nairuti toilet అనుకోగానే ఓ ఇక్కడికి వచ్చేస్తారండి. ఇప్పుడు north, east, south, west. General నైరుతి ఎక్కడ వస్తుంది? కాంపౌండ్లో ఈ ప్రాంతంలో నైరుతి వస్తుంది, సౌత్ వెస్ట్ కార్నర్. ఇంట్లో అయితే ఎక్కడ వస్తుంది? ఈ ప్రాంతంలో నైరుతి వస్తుంది. ఇది నైరుతి. ఇంట్లో అయితే ఇది నైరుతి. కాంపౌండ్లో అయితే ఇది నైరుతి. ఈ ఏరియా నైరుతి కిందికి వస్తుంది. కాంపౌండ్లో అయితే నైరుతి, ఇంట్లో అయితే ఇది నైరుతి. ఓకే, అది ఎప్పుడు సాధ్యం అంటే ఈస్ట్ కనుక నైంటీ డిగ్రీస్ ఉన్నప్పుడు, ఇది తొంభై డిగ్రీలు ఉన్నది అంటే ఇది ఎంత ఉంటుంది? జీరో డిగ్రీస్ ఉంటుంది. ఇది జీరో డిగ్రీస్ ఉంటుంది, ఈస్ట్ నైంటీ డిగ్రీస్ ఉంటుంది. ఇది జీరో కానీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉన్నప్పుడు అంచనా ఏంటి అంటే నైరుతి ఇది మాస్టర్ బెడ్రూమ్, ఈ మూలకు సౌత్ వెస్ట్ కార్నర్ నైరుతి మూల అంటాము. ఇక్కడ టాయిలెట్ ఉండడానికి వీల్లేదని అందరు vastu వాళ్ళు చెప్తూ ఉంటారు, నేను కూడా చెప్తూ ఉంటాను, నా వీడియోలో కూడా ఈ టాపిక్ ఉంటుంది. అలాగే కాంపౌండ్లో నైరుతి ఇక్కడ ఉంటుంది, అంతే కాంపౌండ్లో నైరుతిలో టాయిలెట్ ఉండకూడదు. ఇది కూడా కాంపౌండ్లో ఉండకూడదు, ఇంట్లో కూడా నైరుతిలో టాయిలెట్ ఉండకూడదు. దానివల్ల ఏమవుతుంది? ప్రమాదాలు జరుగుతున్నాయి, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, కోర్టు కేసులు జరుగుతూ ఉన్నాయి, సో మరణాలు సంభవిస్తూ ఉన్నాయి, పోలీసు వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు, పోలీస్ కేసులు అవుతూ ఉంటాయి. సో ఇవన్నీ నెగిటివ్ రిజల్ట్స్ ఇచ్చే స్థానము ఈ నైరుతి. అది ఎప్పుడండి? ఈస్ట్ నైంటీ ఉన్నప్పుడు లేదా నార్త్ జీరో డిగ్రీస్ కానీ దీన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ అని కూడా అంటాం. త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉన్నప్పుడు ఈ కండిషన్స్ బాగానే ఉంటుంది.